Hi friends, welcome to Varshith 937 అండి. ఇది బోధనలో ఉండే శ్రీలత గారి తదియ గౌరీ నోము అండి. తానైతే ఇలా చాలా ముందుగా అలంకరణ చేసుకుందండి. దాంతోపాటు ఇలా మామిడాకులతో చిన్నగా తోరణం కట్టుకొని, పాలకోడి ఆకులతో చెమ్మలు దీపాలు వెలిగించుకుని, తర్వాత శివపార్వతుల ఫోటో పెట్టుకొని పూజ చేసుకుంది. గొలుసు అంటారు కదండి, ఇసుకలో 16 రకాల కొమ్మలు పెట్టుకొని వాటికి ఒక పోగుదారం పెట్టుకుంది. పాలకోడి శాఖలతోటి విస్తారాకు కుట్టి అందులో బియ్యం పోసి ఆనవాయితీ ప్రకారం 16 ఉత్తరేణి ఆకులు పెట్టి అందులో గౌరమ్మ పెట్టుకొని 2 వక్కలు ఒక కాయిన్ పెట్టుకొని గౌరమ్మకు అన్ని సొమ్ములు అంటే అలంకరించుకుంది. పుస్తే మట్టెలు గాజులు అవి చేసుకున్నవి ఉంటాయి కదండి, అవన్నీ అలంకరించుకొని 16 రకాల పువ్వులు పెట్టుకుంది. తర్వాత నైవేద్యం పెట్టుకుంది, పళ్ళు. అలాగే గౌరీదేవికి అయితే అడవిలో దొరికినవి చాలా ఇష్టం కాబట్టి అప్పుడు మామిడి అట్టు అంటారు కదండి, అది పెట్టుకొని 2 దొప్పలు కుట్టుకొని ఆ 2 దొప్పలల్లో బియ్య పిండి కుడుములు 16 16 పెట్టుకొని వాటిపైన ఆకులు పెట్టి ఆకులలో దండలు 16 ఆకులతోటి 16 ముడులేసి పోసుకున్న దండలు, పోగుదారం అంటే మెడలో కట్టుకోవడానికి 3 పోగులతోటి అవి పెట్టుకున్నది. నోముకున్న తర్వాత ఒకటి తన ఇంట్లో ఉంచుకొని ఇంకొకటి ముత్తైదుకు వాయనం ఇవ్వాలండి. హారతి ఇచ్చిన తర్వాత ఈ నోము కంప్లీట్.